నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా.
నిస్తుల సాటి లేనిది. ఏ విధంగా ఏ విషయంలో చూసినా అమ్మవారితో సమానమైన వారు లేరు. ప్రతి వారికి అవసరాలు అవకాశాలు వేరుగా ఉంటాయి. అందువలన ఎదుటివారితో పోల్చుకోవడం అనే లక్షణాన్ని విడిచిపెట్టాలి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మన అర్హతను పెంచుకోవడమే మన సాధనగా తెలుసుకోవాలి. ఈ నిస్తుల నామం నుండి సమానాధిక వర్జిత అనే నామం వరకు గల 15 నామాలు పంచదశాక్షరి మహావిద్యోపాసనకు సంబంధించినవి. నీలచికుర చిక్కని చక్కని నల్లని ముంగురులు గలది. ముంగురులు అంటే ఉంగరాలు తిరిగిన నల్లని వత్తైన జుట్టు. చికురము అంటే ముంగురులు అని అర్థము. అమ్మవారి ముంగురులు సహజ స్వభావ సిద్ధంగానే తుమ్మెద రెక్కల నల్లదనం, వంకరదనం, నునుపుదనం, చిక్కదనం, చక్కదనం కలిగి ఉన్నాయి. నిరపాయ అపాయములు లేనిది. మనకు కలిగిన అపాయాలు ప్రమాదాలే తెలుస్తాయి కానీ తొలగిన అపాయాలు ప్రమాదాలు తెలియవు. అమ్మవారు వెనుక ఉండి తన సంతతిని రక్షించుకుంటూనే ఉంటుంది. అపాయం అంటే ఎడబాటు అని అర్థం కూడా ఉంది. అమ్మవారికి అయ్యవారితో ఎప్పుడూ ఎడబాటు ఉండదు. అయ్యవారు విషం తిన్నా కూడా అమ్మవారి మాంగళ్య బలం ఏ అపాయము రాకుండా చేసింది. నిరత్యయ అతిక్రమింపవీలు లేనిది. అమ్మవారు సర్వాంతర్యామిని కాబట్టి వాయువు, సూర్యుడు, అగ్ని మొదలైన వారందరూ కూడా వారికి కేటాయించిన విధులను అమ్మవారి అనుజ్ఞతో నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారు మహారాజ్ఞి కాబట్టి ఆమె ఆజ్ఞను అతిక్రమింప వీలు లేదు అని తైత్తిరీయోపనిషత్తులో పేర్కొనబడినది. అత్యయము అనే పదానికి వినాశము లేదా అంతము అనే అర్థం కూడా ఉంది. అమ్మవారు అంతా వ్యాపించి అంతము లేని లక్షణము కలది. దుర్లభ పొందశక్యము కానిది. మన ఊహలకు అందనిది, మాటలతో చెప్పలేనిది అమ్మవారు. ప్రవచనాలకు నిర్వచనాలకు అందనిది. అసలు అమ్మవారి మీద భక్తి ఏర్పడడానికే ఆవిడ అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం కలిగిన ఎన్నో జన్మలకు ఎంతో సాధన చేసిన తర్వాత గాని అమ్మవారి దర్శన భాగ్యం పొందలేము. ఇది జన్మజన్మల సుకృత ఫలితంగా తెలుసుకోవాలి. చూచి తీరవలసినది అమ్మవారి విశ్వరూపం. కానీ గొప్ప సాధన, అమ్మవారి అనుగ్రహం ఉంటే కానీ చూడశక్యము కాని విశ్వరూపం అమ్మవారిది. సమీపించడం అంత సులభ సాధ్యం కానిది అమ్మవారు.
దుర్గమ గమింప సఖ్యము గానిది. గమము అంటే ప్రయాణము లేదా త్రోవ, మార్గము దాటడము అనే అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఈ లౌకిక జీవన విధానములో మనము అనుసరించే పద్ధతులకు అందనిది. ఇది ఒక అర్థం. ఆధ్యాత్మిక మార్గంలో అంతర్ముఖత్వం అనే ప్రయాణం ద్వారా అమ్మవారిని పొందవచ్చు. దుర్గం అంటే పెద్ద కోట అనే అర్థం కూడా ఉంది. పెద్ద కోటలాగా తన వారిని కాపాడుతుంది కాబట్టి దుర్గమ. దుర్గ అంటే దుర్గాదేవి. దుర్గముడు అనే రాక్షసుని చంపడం వలన అమ్మవారికి దుర్గ అని పేరు వచ్చింది. మనలోని చెడ్డ స్వభావాలను పోగొట్టి కష్టమైన పనులు చేయవలసి వచ్చినప్పుడు మనలోని శక్తి స్వరూపిణిగా అమ్మవారు మనలను ఆదుకుంటుంది. దుర్గలు మొత్తం 9 మంది ఉంటారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిద. ఈ 9 మందిని నవదుర్గలు అంటారు. 9 సంవత్సరాల వయసు గల బాల రూపంలోని అమ్మవారు కుమారి దుర్గ అని పిలువబడుతుంది. ఈ దుర్గాదేవి బీజాక్షరం ధూమ్. దుఃఖహంత్రి దుఃఖములను తొలగించున్నది. మనకు కలిగే కష్టాన్ని దుఃఖము అంటారు. దీపం వెలిగిస్తే చీకటి దానంతట అదే పోతుంది. అలాగే అమ్మవారి సాన్నిధ్యంలో అజ్ఞానము, దుఃఖములు రెండూ దూరమవుతాయి. సుఖప్రద సుఖములను ఇచ్చునది. ఖం అంటే సంస్కృతంలో ఆకాశము లేదా చోటు అని అర్థం. వ్యక్తుల మధ్య ఉండే ఈ చోటు అంటే పరిస్థితులు. సు అంటే మంచిగా ఉంటే సుఖం, దు అంటే చెడ్డగా ఉంటే దుఃఖం అని తెలుసుకోవాలి. మన ప్రవర్తన బట్టి సుఖం దుఃఖం ఉంటాయి. అమ్మవారు మన ప్రవర్తనలోని లోపాలను సరిచేసి మనకు సుఖాలను ఇస్తుంది.
నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా.